నమస్తే, welcome to sastv. నేను మీ చందు.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Deepavali అంటే ప్రతి ఒక్కరికి కూడా కులమతాలకి అతీతంగా జరుపుకునే పండుగ. అయితే దీంట్లో భాగంగా కొంతమంది ఇల్లీగల్గా టపాసులు గోడంలు ఏవైతే ఉంటాయో, టపాసులు అంగళ్ళు ఏవైతే ఉంటాయో వితౌట్ లైసెన్స్ ఇష్టానుసారంగా టపాసులు తయారు చేయడం, మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్మడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. వీళ్ళపైన ఈ సంవత్సరం ఎలాంటి చర్యలు ఉంటాయి, దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు వన్ టౌన్ సీఐ గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఒకటో పట్టణ ప్రజలకు మరియు మూడో పట్టణ ప్రజలకు, పోలీసు వారికి, నెల్లూరు ప్రజలకు, పోలీసు వారికి ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు. రేపు అక్టోబర్ 21 దీపావళి రాబోతుంది. జనరల్గా దీపావళి అంటే ప్రతి మతాలకు అనుగుణంగా అందరూ చేసుకుంటారు. చిన్నపిల్లలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటారు, ఆడవాళ్ళు కానీ. ఈ ఎవరైతే ఈ లైసెన్స్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళన్నీ ప్రికాషన్ తీసుకోవాల్సిందే. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కంపెనీగా యాంటీ ఫైర్ ఎక్విప్మెంట్స్ మరియు ఇసుక బస్తాలు, వాటర్ ఇవన్నీ పెట్టుకోవాలి. అదేవిధంగా కొంతమంది తెలియక అవి ఎవరైతే లైసెన్స్ గోడౌన్స్ దగ్గరికి వెళ్ళిపోయి కొనుక్కొని వచ్చేసి వాళ్ళు ప్రైవేట్గా సేల్స్ చేస్తున్నారు. కొన్ని దగ్గర షాపుల్లో వీటిలో రీసెంట్గా అట్లా తయారు చేసే వాటిలో, ఇట్లా సేల్స్ చేసే వాటిలో ఫైర్ యాక్సిడెంట్ జరిగి చాలామంది ప్రాణ నష్టం జరిగింది. అది ఈక్వల్ టు మర్డర్ అయింది, అపార్ట్మెంట్ అయింది. కనుక నెగ్లిజెన్స్ కింద ఉన్న మర్డర్ కేసు దాకా వెళ్ళిద్ది. దయచేసి పదే పదే చెబుతున్నాం, ఎవరు లైసెన్స్ లేకుండా అమ్మకూడదు. ఎటువంటి షాపులో కానీ ఎక్స్ప్లోజివ్ సంబంధించిన, దీపావళికి సంబంధించి అంటే ఎక్స్ప్లోజివ్ అవి కానీ ఎవరన్నా వితౌట్ లైసెన్స్ కానీ అమ్మితే మటుకి డెఫినెట్గా చర్య తీసుకుంటాం, కేసు కట్టి జైలు పంపిస్తాం. అదేవిధంగా ఎవరైతే లైసెన్స్ లేకుండా మ్యానుఫ్యాక్చరింగ్ ఏముందో ఇంటికాడ తయారు చేసుకోవచ్చు, మాకు వాళ్ళని ఇక్కడ ఇంతకుముందు ఎక్కడో వర్క్ చేస్తుంటారు చిన్న చిన్న టపాసా కొట్లలో తయారు చేయడం మేడం. కానీ వాళ్ళకి ఏంటంటే ఆ జీతం సరిపోక మనమే తయారు చేసుకుంటే ఎక్కువ అధిక లాభం పొందొచ్చు అనేసి ఇళ్ళకాడ ఆ మందు తెచ్చుకుని, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ తెచ్చుకుని ఇళ్ళకాడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకొని చిన్న చిన్న తయారు చేస్తుంటారు. అంటే నేల టపాకాయలు అయ్యి. కానీ అట్లాంటి వాటిలో పేరు చాలామంది చనిపోవడం జరిగింది. అట్లా కానీ వస్తే మాకు దృష్టికి తీసుకొస్తే చుట్టుపక్కల వారు ఏమన్నా ఈ విధంగా ఎక్స్ప్లోజివ్ తయారు చేస్తున్నారు, దీపాల సామాను మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తున్నారని తెలిస్తే మనకి చెప్పిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్ పెట్టి ఎవరైతే నేరం చేస్తామో వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటున్నాం. పదే పదే చెబుతున్నాం, ఎవరైతే లైసెన్స్ లేకుండా ఉంటే మనకి సేల్స్ చేస్తే మనకి వాళ్ళు ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ యాక్ట్ కింద డెఫినెట్గా కేసు కడతాము, వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటాం. అలా చేయటానికి లేదు, ఇది నేరము లైసెన్స్ లేకుండా. అదేవిధంగా లైసెన్స్ తీసుకున్న వాళ్ళు కూడా ప్రికాషన్ తీసుకోవాలి. స్టాక్ కూడా పరిధి మించి ఉంచకూడదు. ఎంతైతే వాళ్ళ పర్మిట్ ఉందో, ఎన్ని కేజీలు అయితే ఉందో అంతే ఉండాలి. కానీ అది మనకి లైసెన్స్ కూడా వచ్చి 3 టౌన్లో ఉన్నాయి. అది కన్సల్ట్ సిఏ వాళ్ళు చెక్ చేశారు. ఇప్పుడు నేను 3 టౌన్ కూడా ఇన్ఛార్జిని, మళ్ళీ మేము కూడా చెక్ చేస్తాము ఇవన్నీ కనుక. అదేవిధంగా పేల్చేటప్పుడు దీపావళి రోజున జాగ్రత్త వహించాలి. కాటన్ వస్తువులు, సిల్కులు, చిన్నపిల్లలు పరిగెత్తి ఎట్లా పడితే అట్లా లేడీస్కి ఓనీలకు కానీ శారీస్ కానీ తగిలేదానికి అవకాశం కనుక పక్కన దీపావళి సామాన్ కలిసి జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Sir, అయితే ఓన్లీ షాప్సే కాకుండా రోడ్లో, మార్కెట్లో ఇలాగ షాపులు పెట్టుకొని, మంచాలు పెట్టుకొని వాటి మీద కూడా టపాసులు పెట్టి అమ్మేస్తూ ఉంటారు. వీళ్ళకి ఎలాంటి చర్యలు ఉంటాయి సార్?
అంతే, యాక్చువల్గా మనం 3 days before visit చేస్తాము. ఫైర్ ఆఫీసరు, ఎంఆర్ఓ గారు, మేము ఎస్హెచ్ఓ వీళ్ళు కలిసి కలెక్టర్ గారి దగ్గర నుంచి మన ఆర్డీఓ గారి దగ్గర నుంచి వాళ్ళకి పర్మిటెడ్ లైసెన్స్ ఒక ఏరియా సెలెక్ట్ చేసి అక్కడే అమ్ముతారు. కానీ అక్కడ కొనుక్కోవాలి తప్పితే ఎవరు పడితే ఇళ్ళకాడ వెళ్ళి మంచాల మీద ఇవన్నీ తిరిగి చేసే చర్యలు అలాని కానీ చేస్తే మళ్ళీ కేసులు అవుతాయి.
సో చూస్తున్నారు కదా, దీపావళికి ఎవరైతే వితౌట్ లైసెన్స్ షాపులు పెట్టి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన సాస్ టీవీని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.